హాయ్ గాయ్స్, తెలుగు చిత్ర పరిశ్రమలో టాప్ కమీడియన్గా ఉండే వాళ్ళలో అలీ గారు ఒకరు. ఇప్పటికీ అలీ గారికి ఆ క్రేజ్ మాత్రం తగ్గలేదు. రాజకీయాలంటే ఎంతో ఇష్టంతో తెలుగుదేశం పార్టీ ద్వారా అడుగుపెట్టి మద్దతుదారుడుగా ఆయన 3 దశాబ్దాల ఆ తర్వాత టీడీపీ వారు ఎటువంటి సీటు ఇవ్వకపోవడంతో 2019లో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. వైసీపీ తరపున విస్తృతంగా ప్రచారం చేశారు. ఆ టైంలో ఆయనకి ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు అనే పోస్ట్ కూడా ఒకటి ఇచ్చారు. అలాంటి ప్రాణ స్నేహితుల్ని రాజకీయాలు భద్రశత్రువులుగా మార్చేశాయి. తన ప్రాణ స్నేహితుడు జనసేన పార్టీ పెట్టి పోరాడుతూ ఉంటే వైసీపీ తరపున అలీ గారు ఏకంగా జగన్కి జై కొట్టడం కాకుండా ఇంకా జనసేన పైన తీవ్ర విమర్శలు చేయడంతో పవన్ ఫ్యాన్స్ అందరూ అలీ పైన మండిపడ్డారు. 2024 ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలు కావడంతో అలీ గారు రాజకీయాలు ఫుల్ స్టాప్ పెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ గారికి అలీ గారు ఆల్ the best చెప్పారు. ఇప్పుడు ఒక అభిమాని వీరి స్నేహానికి సంబంధించి చేసిన కామెంట్లు వైరల్గా మారాయి. ఈ మధ్య purijagannadh గారి దర్శకత్వంలో రామ్ పోతినేని హీరోగా తెరకెక్కించిన డబుల్ ఇస్మార్ట్లో అలీ నవ్వించేందుకు సిద్ధమయ్యారు. ఈ మూవీ ట్రైలర్ లాంచ్ కార్యక్రమము వైజాగ్లో జరిగింది. ఈ ఈవెంట్కి అలీ గారు హాజరవ్వగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఈలలు వేస్తూ కేకలు వేశారు. వారిలో ఒక వ్యక్తి యాంకర్ వద్ద మైక్ లాక్కొని, సార్ మీరు పవన్ కళ్యాణ్తో సినిమా ఎప్పుడు చేస్తారని ప్రశ్నించాడు. మీరు లేకుండా పవర్ స్టార్ సినిమాను ఊహించుకోవడం చాలా కష్టంగా ఉంది సార్ అంటూ కామెంట్ చేశాడు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాలో మీరు కూడా జాయిన్ అవ్వాలంటూ పదే పదే కోరాడు. మీరు మళ్ళీ పవన్ కళ్యాణ్తో సినిమాలు తీయాలని కోరాడు. దీనికి అలీ గారు స్పందిస్తూ తన హ్యాండ్తో థమ్స్అప్ని చూపిస్తూ చిరునవ్వులు చిందించారు. ఇదే విధంగా ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అక్కడ కూడా అభిమానులు ఇదే క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. వీరిద్దరి కాంబినేషను చూడాలనుందంటూ కొన్ని వేల మంది కామెంట్లు, లైక్లు కొడుతున్నారు.